హాయ్ ఫ్రెండ్స్, శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో ఐదవ అవతారమైన వామన అవతారం ఎందుకు ఎత్తాడనేది ఇప్పుడు త్రేతాయుగంలో బలిచక్రవర్తి ఒకసారి మహాశక్తివంతమైన అస్త్రశస్త్రాలతో రాక్షసులందరితో కలిసి స్వర్గంపై దండయాత్ర చేస్తాడు.
త్రేతాయుగంలో బలిచక్రవర్తి
చక్రవర్తి శక్తి తెలుసుకుని దేవతలందరూ అక్కడి నుండి పారిపోతారు. తన కొడుకుల దుస్థితి చూసిన దేవతల తల్లి అయిన అతిథి దేవతలందరినీ కాపాడమని శ్రీ మహావిష్ణువుని వేడుకుంటుంది. దేవతల్ని కాపాడటానికి అతిథి కడుపున వామనుడై జన్మిస్తాడు విష్ణువు. అప్పటికే 99 మహాయజ్ఞాలు పూర్తి చేసిన బలిచక్రవర్తి 100వ యజ్ఞం చేస్తుంటాడు. ఆ యజ్ఞం పూర్తయితే బలిచక్రవర్తికి ఓటమనేది ఉండదు. అప్పుడు రాక్షసులందరిది రాజ్యం అవుతుంది. అధర్మం పెరిగిపోతుంది. ఈ అధర్మాన్ని ఆపడానికి వామనుడై బయలుదేరతాడు ఆ విష్ణువు. 1000 పడగల ఆదిశేషుపై పవలించే ఆ మహావిష్ణువు దేవతల్ని కాపాడటానికి ఒక మరుగుజ్జు బ్రాహ్మణుడిగా ఒక చేతిలో కలసం మరొక చేతిలో గొడుగు పట్టుకుని బుడిబుడి అడుగులు వేస్తూ వెళ్తుంటాడు. అప్పుడు వామనుడు బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళి, నువ్వు అడిగింది అందరికీ ఇస్తున్నావంట కదా, నాకు కూడా ఇస్తావా అని అడిగితే నాకు ఒక 3 అడుగుల స్థలం కావాలని అడుగుతాడు.
అడుగుతాడు.
అప్పుడు బలిచక్రవర్తి ఇస్తానని చెప్తాడు. అప్పుడు చిన్న బాలుడిగా ఉన్న వామనుడు అత్యంత భారీ అవతారాన్ని ధరిస్తాడు. అయితే ఒక అడుగు భూమి మీద, ఒక అడుగు ఆకాశం మీద, ఒక అడుగు బలిచక్రవర్తి మీద వేస్తాడు.
ఇలా ధర్మాన్ని కాపాడడానికి వామనావతారం ధరిస్తాడు విష్ణువు.
మరి ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.